और मैंने देखा कि जैसे इन्हीं रोजा के टू और में और इतना देखने लगता है और मैं तो और तो ये तो भी कर रहा हूं तो ये तो ये सब इधर कर रहे हैं तो मैंने थोड़ा नीचे पूछ बोला सर 1/2000 तो नीचे

నా దగ్గరికి శివకుమారి గారు అందుకే జాతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేసారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయిని అది ఎయిట్ మంత్స్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసుకుంటే చూసి కొంచెం ఒకసారి అప్డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ రిక్వెస్ట్ కూడా పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ పంపిస్తాను చూడండి